This is Professor Shyam. ఆ వీడియోలన్నీ చూస్తున్నందుకు మీకు ధన్యవాదాలు. ఈరోజు ములగాకు, మనకు పుష్కలంగా లభించే ములగాకు, దాని ఆరోగ్య ప్రాధాన్యతను గురించి మాట్లాడుకుందాం. ములగాకు మనకు చాలా అందుబాటులో ఉంటుంది, కానీ దాన్ని ఎక్కువ వేస్ట్ చేస్తున్నాం. దాంట్లో ఉన్నటువంటి ఆరోగ్య ప్రయోజనాలను మనం చూసినట్లయితే ఎవరు ఆ విధంగా చేయరు. ఏదో ములక్కాయలు కర్రీ వండుకోవటము, పప్పుచారులో వేసుకోవటము, లేదు అంటే మరొక విధంగా వాడటము తప్ప ములగాకును గురించి పట్టించుకునే వాళ్ళు చాలా తక్కువ మంది. కానీ ములగాకులో చాలా ఆరోగ్యకరమైనటువంటి విషయాలు దాగి ఉన్నాయి. అలా ఉండటానికి కారణం ఏమిటంటే ఇందులో ప్రధానంగా విటమిన్లు ఉన్నాయి. విటమిన్ ఏ ఉంది, విటమిన్ సి ఉంది, విటమిన్ ఈ కూడా ఉంటుంది. ఇక ఖనిజాలు కూడా పుష్కలంగా ఉన్నాయి. ఖనిజాల్లో ఐరన్ ఉంటుంది. ఐరన్ రక్తహీనతను తగ్గిస్తుంది. కాల్షియం ఉంటుంది. కాల్షియం ఎముకల పుష్టికి మంచిది. పొటాషియం ఉంటుంది, బీపీని కంట్రోల్లో ఉంచుతుంది. అదేవిధంగా శరీరానికి కావలసినటువంటి మంచి పోషకాలు అవన్నీ కూడా దీంట్లో ఉంటుంది. తరువాత పీచు పదార్థం కూడా ఎక్కువగా ఉంటుంది ములగాకులో. యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఇందులో ఉన్నాయి. కాబట్టి ములగాకును మనం ఆహారంలో లేతాకైతే ఫ్రై చేసుకొని తినొచ్చు, లేదు ఆకును బాగా శుభ్రం చేసి కడిగి ఎండబెట్టి పౌడర్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇప్పుడు అది కూడా చేయలేకుంటే రెడీమేడ్గా దొరికేటటువంటి పౌడర్ పాకెట్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఫిఫ్టీ గ్రామ్స్, హండ్రెడ్ గ్రామ్స్, పావు కేజీ అలా. ఈ పౌడర్ను మనము చపాతీ చేసినట్లయితే చపాతీ పిండిలో కలుపుకోవచ్చు, రొట్టెలు చేసేటట్టయితే రొట్టెల పిండిలో కలుపుకోవచ్చు, లేదు ఏ కర్రీ చేసినా కూడా దాంట్లో కొంత కలుపుకొని తయారు చేసుకోవచ్చు, లేదు అంటే డికాక్షన్ లాగా చేసుకొని తాగవచ్చు. ఏ విధంగా తీసుకున్నా కూడా ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. అలా కాని పక్షంలో లేత ఆకులు, లేత ములగాకులు పప్పులో వేసుకొని మనం ఆకుకూర పప్పులాగా కూడా చేసుకోవచ్చు. ఇలా ఏ రూపంలో తీసుకున్నా కూడా చాలా ఆరోగ్యప్రదాయని ఈ ములగాకు. ఈ ములగాకు వలన మొట్టమొదట రోగనిరోధక శక్తి పెరుగుతుంది. రోగనిరోధక శక్తి పెరిగి మన శరీరానికి ఏ రకమైనటువంటి జబ్బులు సోకకుండా మనకు చక్కగా మంచి ఆరోగ్యాన్ని ఇవ్వటానికి ఇది చాలా కారణభూతం అవుతుంది. సి విటమిన్ ఉంటుంది కాబట్టి మనకు రోగనిరోధక శక్తిని పెంచుతుంది.
ఈ విటమిన్ ఉంటుంది కాబట్టి శరీరాన్ని, ముఖాన్ని చక్కగా బ్రైట్గా ఉంచుతుంది. ఏ విటమిన్ ఉంటుంది కాబట్టి కంటి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇక నెక్స్ట్ వన్ ఏమిటంటే ఇది ముఖ్యంగా రక్తంలో ఉన్నటువంటి షుగర్ శాతాన్ని బాగా స్టెబిలైజ్ చేస్తుంది. లేకుంటే మనకు షుగర్ వ్యాధి ఉన్నటువంటి వాళ్లకు ప్రతినిత్యం దీన్ని వాడుతున్నట్లయితే షుగర్ ఎప్పుడు కంట్రోల్లో ఉండి ఇబ్బంది పెట్టకుండా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మునగాకు వాడటం అనేది షుగర్ పేషెంట్లకు చాలా ముఖ్యమైనటువంటి సలహా. దీంట్లో ఐరన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి రక్తహీనత ఉన్నటువంటి మహిళలకు, రక్తహీనత ఉన్నటువంటి చిన్నపిల్లలకు ఇది చాలా మంచిది. కాబట్టి ఐరన్ లోపం ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇది ప్రతినిత్యం ఏదో ఒక రూపంలో తీసుకోవటం కూడా ఆరోగ్యదాయకం. ఇక దీంట్లో కాల్షియము, భాస్వరము పుష్కలంగా ఉంటుంది కాబట్టి ఈ రెండు ఖనిజాల వలన ఎముకలు దృఢంగా ఉంటాయి, ఎముకలు గట్టిపడుతుంటాయి. వయసు పెరిగే కొద్దీ మనం కాల్షియం బాడీలో తగ్గుతూ ఉంటుంది. చివరికి ముప్పై సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ, ముఖ్యంగా మహిళలకు ఎక్కువగా కాల్షియం శాతం తగ్గుతుంటుంది కాబట్టి కాల్షియం సప్లిమెంట్ మెంట్స్ తీసుకోమని డాక్టర్స్ చెబుతుంటారు. మనం టీవీ అడ్వర్టైజ్మెంట్లు కూడా ఎక్కువగా చూస్తుంటాం. కానీ కాల్షియం న్యాచురల్గా కావాలంటే మనం మునగాకు తీసుకోవటం మంచిది. మునగాకులో కాల్షియంతో పాటు భాస్వరం కూడా ఉండటం వలన ఈ రెండింటి కలయిక వలన ఎముకలు దృఢంగా ఉంటాయి. ఎముకలు బలహీన పడేటటువంటి ఆస్టియోపోరాసిస్ అనేటటువంటి జబ్బు కూడా రాకుండా మనల్ని చక్కగా కాపాడుతుంది. తర్వాత పీచు పదార్థం ఎక్కువగా ఉండటం మూలాన జీర్ణ వ్యవస్థను చక్కగా ఉంచుతుంది. ప్రతినిత్యం టయానికి మనం వాష్రూమ్కి వెళ్ళి ఫ్రీ మోషన్ అయ్యేటట్టుగా చేస్తుంది. కొంతమందికి ఫ్రీ మోషన్ అవ్వక తర్వాత జీర్ణక్రియ సరిగా లేక అనారోగ్యానికి కారణమవుతుంది అనుకుంటున్నాము. కానీ ఆ అనారోగ్యము అనేరే అనేక అనారోగ్యాలకు కారణమవుతుంది అనేటటువంటి విషయాన్ని కూడా మనం గ్రహించాలి. దానికి ప్రధానంగా మునగాకు పొడిని మనం యాడ్ చేసుకున్నట్లయితే, మునగాకును మనం పైన చెప్పుకున్నట్టు ఏదో ఒక రూపాన్ని తీసుకున్నట్లయితే మన జీర్ణ వ్యవస్థ చక్కగా ఉంటుంది, ఫ్రీ మోషన్ అవుతుంది. ఎప్పుడైతే ఫ్రీ మోషన్ అవుతుందో చక్కగా ఆరోగ్యంగా ఉండవచ్చు. ఇక మనం చెప్పాలంటే ఈ పీచు పదార్థం ఉండటం మూలాన అటు షుగర్ పేషెంట్లకు మంచిది, ఇటు మామూలుగా ఉన్నటువంటి ఆరోగ్యంగా ఉన్న ప్రతి వ్యక్తికి కూడా మరి మంచిది. కాబట్టి మునగాకును మనం ఏ రూపంలో తీసుకున్నా మంచిది. ఈ మునగాకు అతి తక్కువ ఖర్చుతో మన ఎక్కువ పోషకాల గనిగా మనం చూస్తూ యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నటువంటిది కాబట్టి ఇది పీరియాడికల్స్ అనేటటువంటి కణజాలాన్ని నాశనం చేసేటటువంటి వాటిని రక్ష ఆపేసి మన రక్షణ వ్యవస్థను బలోపేతం చేసి కణాలు ఆరోగ్యంగా ఉండేటట్టుగా పీరియాడికల్స్ అన్నిటిని కూడా స్టాప్ చేసేటటువంటి శక్తి ఈ మునగాకులో ఉంది. కాబట్టి ఆ విధంగా కూడా దీన్ని మనము మంచి ఆరోగ్య ప్రదాతగా చూసుకోవచ్చు. అనవసరమైన మందులు, అనవసరమైనటువంటి ఇంజక్షన్లు, బోల్డంత డబ్బు ఖర్చు పెట్టేటటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. నా విజ్ఞప్తి ఏమిటంటే అనవసరంగా మందుల జోలికి వెళ్లకుండా ఒక మందు ఒక నొప్పి కోసమో లేకుంటే ఒక షుగర్ కోసమో వేస్తే అది మరొక దాని మీద లేకుంటే మరొక అవయవం మీద ప్రభావం చూపుతుంది. ఉదాహరణకు మనం పెయిన్ కిల్లర్స్ తీసుకుంటే గుండె జబ్బులు రావచ్చు, కిడ్నీ ఫెయిల్ అవ్వచ్చు, ఇంకా అనేక రకాలైనటువంటి ప్రతిబంధకాలు మనకు కలిగే ఆస్కారం ఉంది. అదే ఈ విధంగా ప్రకృతి సంబంధమైనటువంటి ఆహార వైద్యం చేసుకున్నట్లయితే మనం ఆరోగ్యంగా ఉంటాము. కాబట్టి ఆ విధంగా మీరు నా ఈ చిన్న సలహాను పాటిస్తారని విశ్వసిస్తున్నాను. మీ అందరికీ నా ధన్యవాదాలు.